ఆంధ్రప్రదేశ్, అందులో భాగంగా హరితాంధ్రప్రదేశ్ అనే ఈరోజు కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏరియాలో కూడా ప్రతి చోట ఎక్కడైతే మనకు మొక్కలు నాటడానికి అనువుగా ఉన్న చోట ప్రాంతం అంతా కూడా మొక్కలు నాటి హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కావచ్చు, పంచాయతీల్లో కావచ్చు, ప్రతి చోట కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో కానీ అన్ని చోట్ల కూడా రోడ్లకి ఇరువైపులా, అదేవిధంగా ఇలాంటి గ్రౌండ్స్ ఏదైతే ALCM సంబంధించినటువంటి గ్రౌండ్ అంతా కూడా బాగు చేపించి మొక్కలు నాటడం జరుగుతుంది. మొక్కలు నాటడమే కాదు, ఈరోజు దానికి ప్రత్యేకత కూడా ఉంది. మెప్మా సిబ్బంది ద్వారా ఈ ఎవరైతే మొక్కలు నాటుతున్నారో వీళ్ళందరూ కూడా ఆ మొక్కలు నాటున్నటువంటి వాటికి పర్యవేక్షించడం, వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా వీళ్ళకి ఇవ్వటం జరిగింది. ఉమెన్స్ ఫర్ ట్రీస్ అనే మెప్మా ద్వారా కూడా వీళ్ళకి కిట్స్ ఇచ్చి వాళ్ళు ఎవరెవరైతే మొక్కలు నాటారు, ఎవరి పేరు మీద మొక్కలు నాటారు, దాన్ని ఎవరు అడాప్ట్ తీసుకున్నారు అనే విషయం కూడా వీళ్ళు ఆ రిజిస్టర్లో నమోదు చేసి వాటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. కాబట్టి మేము మన పట్టణంలో సుమారు ఈరోజు 1000 మొక్కలు నాటడం జరిగింది. 1000 మొక్కలు కూడా అంటే ఒకే ప్రాంతంలో కాకుండా ఎక్కడైతే మనకు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ మొక్కల్ని నాటడం జరుగుతుంది. ఈ రాబోయే రోజుల్లో ఈ 2-3 నెలల్లో కూడా.